తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ పాఠశాలల పునః ప్రారంభోత్సవం సందర్భంగా తాండూర్ పట్టణంలో గల గాంధీనగర్ వార్డు నెంబర్ ఇరవైలో గల ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల యందు పేరెంట్స్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ లలిత మరియు వార్డు కౌన్సిలర్ సంగీత ఠాకూర్ హాజరైనారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ సంగీత ఠాకూర్ మాట్లాడుతూ విద్యార్థులు పాఠశాలలు ప్రారంభమైన సందర్భంగా క్రమం తప్పకుండా పాఠశాలకు రోజువారీగా హాజరు కావాలని, హాజరు శాతం పెంచుకోవాలని, అలాగే మంచి విద్యను అభ్యసించాలని తెలియజేశారు. అనంతరం విద్యార్థులకు పాఠ్యపుస్తకాలను అందజేయడం జరిగింది. అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ లలితను ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ సంగీత ఠాకూర్, పాఠశాల ప్రధానోపాధ్యాయుని మాధవి, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ లలిత, ఉపాధ్యాయులు రాణి, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన school new year academic year opening రోజు, పాఠశాల పునః ప్రారంభమైన రోజు. అయితే ఈ జూన్ పన్నెండు రోజు మనం స్కూల్ ఓపెన్ చేసుకొని ఈరోజు పిల్లలకు యూనిఫామ్స్ మరియు బుక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున ఇప్పుడు ఇక్కడ విచ్చేసిన పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ చెప్పడం ఏంటంటే, మనకు సమయం అనేది చాలా విలువైనది.
దాన్ని మనం వృధా చేసుకోకుండా పన్నెండు తారీఖుకి ఓపెన్ అంటే ఇవాళ నుంచే మీరు ఓపెన్ అయిన డేట్ నుంచే మీ స్టడీస్ని, మీ యొక్క డిసిప్లిన్ని, మీ యొక్క డెవలప్మెంట్ని ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. ఇవాళ స్టార్ట్ అయింది, మళ్ళీ ఒక నాలుగు రోజుల తర్వాత మండే నుంచి పంపిస్తామని పేరెంట్స్ కొందరు, మళ్ళీ ఒక నెల ఓనియండి జూలై ఫస్ట్ నుంచి పంపిస్తాము. ఇలాంటిది చెయ్యకుండా, సమయం అనేది వృధా చేయకుండా, మనకు సమయం అనేది చాలా అమూల్యమైనది. దాన్ని వినియోగించుకోవడానికి మనం ఈ రోజు నుంచే మన యొక్క పాఠశాలకు వచ్చి మన యొక్క స్కూల్ కార్యక్రమాలను జరుపుకుంటూ మనం స్టడీస్ మీద ధ్యాస పెట్టాలని నేను అందరితో, పేరెంట్స్తో కానీ పిల్లలతో కానీ స్టూడెంట్స్తో కానీ కోరడం జరుగుతుంది.
హలో. మీటింగ్లో వస్తున్నది మేడం చెప్పేసి. పర్వాలేదు.
అయితే మనకు ఈ ఇయర్ నుంచి మన ఆదర్శ పాఠశాల, అమ్మ ఆదర్శ పాఠశాలగా మన ఒక డ్వాక్రా గ్రూప్ నుంచి మనం చైర్మన్ని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఇన్ని రోజులు ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఆమెకు సన్మానించడం జరగలేదు. కాబట్టి ఈరోజు మన స్కూల్ చైర్మన్గా ఓబి లలిత గారిని మేమందరం కలిసి ఈరోజు సన్మానము చేయడం జరుగుతుంది. ఈరోజు మన school new year academic year opening రోజు, పాఠశాల పునః ప్రారంభమైన రోజు. అయితే ఈ జూన్ పన్నెండు రోజు మనం స్కూల్ ఓపెన్ చేసుకొని ఈరోజు పిల్లలకు యూనిఫామ్స్ మరియు బుక్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున ఇప్పుడు ఇక్కడ విచ్చేసిన పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ చెప్పడం ఏంటంటే, మనకు సమయం అనేది చాలా విలువైనది. దాన్ని మనం వృధా చేసుకోకుండా పన్నెండు తారీఖుకి ఓపెన్ అంటే ఇవాళ నుంచే మీరు ఓపెన్ అయిన డేట్ నుంచే మీ స్టడీస్ని, మీ యొక్క డిసిప్లిన్ని, మీ యొక్క డెవలప్మెంట్ని ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. ఇవాళ స్టార్ట్ అయింది, మళ్ళీ ఒక నాలుగు రోజుల తర్వాత మండే నుంచి పంపిస్తామని పేరెంట్స్ కొందరు, మళ్ళీ ఒక నెల ఓనియండి జూలై ఫస్ట్ నుంచి పంపిస్తాము. ఇలాంటిది చెయ్యకుండా, సమయం అనేది వృధా చేయకుండా, మనకు సమయం అనేది చాలా అమూల్యమైనది. దాన్ని వినియోగించుకోవడానికి మనం ఈ రోజు నుంచే మన యొక్క పాఠశాలకు వచ్చి మన యొక్క స్కూల్ కార్యక్రమాలను జరుపుకుంటూ మనం స్టడీస్ మీద ధ్యాస పెట్టాలని నేను అందరితో, పేరెంట్స్తో కానీ పిల్లలతో కానీ స్టూడెంట్స్తో కానీ కోరడం జరుగుతుంది.
హలో. మీటింగ్లో వస్తున్నది మేడం చెప్పేసి. పర్వాలేదు.
అయితే మనకు ఈ ఇయర్ నుంచి మన ఆదర్శ పాఠశాల, అమ్మ ఆదర్శ పాఠశాలగా మన ఒక డ్వాక్రా గ్రూప్ నుంచి మనం చైర్మన్ని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఇన్ని రోజులు ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఆమెకు సన్మానించడం జరగలేదు. కాబట్టి ఈరోజు మన స్కూల్ చైర్మన్గా ఓబి లలిత గారిని మేమందరం కలిసి ఈరోజు సన్మానము చేయడం జరుగుతుంది.